నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఆత్మవిశ్వాసంతో 10వ తరగతి పరీక్షల్లో 86% మార్కులతో ఉత్తీర్ణత సాధించిన కంకోల్ గ్రామానికి చెందిన మధుకుమార్ను జిల్లా కలెక్టర్ ప్రశంసించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, విద్యార్థులందరికీ మధుకుమార్ స్ఫూర్తిదాయకమన్నారు. 10వ తరగతిలో ఎంతో కష్టపడి ఉత్తమమైన మార్కులు సాధించావని, ఇదే స్ఫూర్తిగా ఉన్నత స్థాయి విద్యలో కూడా కష్టపడాలన్నారు. శభాష్ మధుకుమార్ అంటూ కితాబిచ్చారు. మధుకుమార్ ఉన్నత చదువుల కోసం ఎలాంటి సహకారం అయినా అందిస్తామన్నారు. మధుకుమార్ కు, వారి తల్లిదండ్రులకు శాలువా, పూల బొకేతో సత్కారం చేసి మధుకుమార్ కు కంప్యూటర్ అందజేశారు. కంకోల్ గ్రామానికి చెందిన మధుకుమార్ కరెంటు షాక్ బారిన పడి మరణాన్ని జయించాడని, ఈ బాలుడు ఇటీవల వెలువడిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఏకంగా 86 శాతంతో అంటే, 500 మార్కులకు గాను 430 మార్కులు సాధించి వైకల్యం శరీరానికే కానీ లక్ష్యసాధన కాదని నిరూపించాడని పేర్కొన్నారు. స్నేహితుడి సాయంతో బడికి వెళుతున్న మధుకుమార్, చాలా దయనీయ పరిస్థితిలోనూ మధుకుమార్ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదని, కుటుంబ సభ్యులు, స్నేహితులు, గురువుల సహకారంతో చదువు కొనసాగించాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా విద్యాధికారి వెంకటేశ్వర్లు, మధుకుమార్ తల్లిదండ్రులు, కంకోల్ పాఠశాల ఉపాధ్యాయులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
డ్రీమ్ IAS అవ్వాలి.
ఏం సపోర్ట్ కావాలో మీ నాన్న వాళ్ళతో డిస్కస్ చేసి నువ్వు చెప్పు. మేము we will try and provide that, okay? చదువుకోవడానికి.